బస్తీ బాట కార్యక్రమంలో భాగంగా జవహర్నగర్ పరిధిలోని Gabbilalapeta ప్రాంతంలో పర్యటించి అక్కడి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్న జవహర్నగర్ భారతీయ జనతా పార్టీ. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ మా బస్తీలోని పలు ప్రాంతాల్లో రోడ్లు, డ్రైనేజీ, విద్యుత్ దీపాలు వంటి కనీస మౌలిక వసతులు లేకపోవడంతో రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు. మురుగునీరు రోడ్లపై పారుతుండటంతో డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి అనేక రకాల విషజ్వరాలతో తీవ్రంగా బాధపడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. బీజేపీ పార్టీ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వాలు ఎన్ని మారినా Gabbilalapeta ప్రజల తలరాతలు మాత్రం మారలేదన్నారు. తక్షణమే ఈ ప్రాంతంలోని సమస్యలను పరిష్కరించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా మేడ్చల్ జిల్లా అధ్యక్షులు మహేంద్ర యాదవ్, రాష్ట్ర నాయకులు మైపాల్ రెడ్డి, జవహర్నగర్ తూర్పు శాఖ అధ్యక్షులు Karlapudi Jogarao, ప్రధాన కార్యదర్శి డాక్టర్ యాదగిరి, ఉపాధ్యక్షులు రఘురాంచారి, యువమోర్చా ప్రధాన కార్యదర్శి చందు, సీనియర్ నాయకులు గిరికత్తులతో పాటు కార్యకర్తలు, కాలనీవాసులు, ప్రజలు పాల్గొన్నారు.
గబ్బిలాలపేటలో ఉన్న డ్రైనేజ్ సమస్యను వెంటనే.
నా పేరు పోచయ్య.
ఎన్నేళ్ల నుంచి ఉంటున్నావు ఇక్కడ?
నేను 60 ఏళ్ళు ఉన్నా సారు.
కాదు, నువ్వు ఇక్కడ ఎన్నేళ్ళ?
ఈడ 20 ఏళ్ళ గుడిసేసిన కాడికెళ్ళి ఉంటాను నేను. ఈయన్ని గుడిసేసిన కాడికెళ్ళి ఉంటాను నేను.
మరి ఇక్కడ ఏం సమస్యలు?
ఈ ఏం సంవత్సరం పంచను మాకు తాగుదామంటే నీళ్ళతోని తిప్పలు ఉండే. ఆగో బోరు వేసుకున్నాం, నీళ్ళు తెచ్చుకున్నాం. ఈ నీళ్లు పోయినాక ఈ మోరు నడవత్తలేదు. మొన్న 2 వలకలు ఆడ అడ్డం పడ్డా.
అంటే మీకు మంచిగా నీళ్ళు లేవు, నల్ల కలెక్షన్ లేదా?
నల్ల కలసిన బోరు వేసుకున్నాం. బోరు వేసుకుని నల్ల కలసిన ఇంకా తెచ్చుకోలే పంచను మేము. ఇక మా ఎన్నో అత్తురు అనగా తిరుగుతురు, ఈనంగా పోతురు, ఈనంగా అత్తురు అనంగా పోతురు. మేము ఏమైనా కానీ అంతా మేము ఇక ఊరుకోలం జిలగోళం అన్నట్టు ఇక్కడ బతకచ్చి మమ్మల్ని ఎవరు కేర్ చేసిన వాళ్ళు లేడు. మమ్మల్ని ఒకరు చూసిన వాడు. ఈగలు దోమలు ఈ అచ్చడానికి పోవడానికి తిప్పలు అవుతుంది బాంచను. మాకు ఏదన్నా ఒకటి సాయం చేయండి. వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు చేయండి. చేయలా పడుతున్నాం, దండం పెడుతున్నాం, వేయన్నా అన్నాం, ఎన్నో అయినాయి, ఓట్లు పోయినాయి, కథ పోయినాయి, కారకాలు పోయినాయి. ఇటు మొక్కనే చూసిన వాళ్ళు లేరు. ఇంకా ఆపతున్నప్పుడే వస్తారు. ఏంది మాకే అంటే ఈడంటే ఎలక్షన్ లేకుండా ఓట్లు వేయలేదు. రేపో కాలం బతక పుట్టిన వాళ్ళకైనా కానీ ఇప్పుడు నన్ను చస్తే డబ్బును ఎత్తుకపోవడానికి కూడా వీలు లేదు సార్. ఈడ దారి లేదు.
దారి లేదు.
దీనిగా నేర్చుకుందామంటే కూడా ఈ బురదలు ఎట్లా వేసుకుంటాం మేము?
Gabbilalapeta వాస్తవ్యాన్ని గత 15 సంవత్సరాల నుంచి ఇదే దుస్థితిలో ఉన్నాం. గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీ అయింది, మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్ అయింది, ఇప్పుడు జిహెచ్ఎంసీ అయింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అసలు పట్టించుకున్న పాపాన అవ్వలేదు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మేము ప్రజాపాలన అంటారు, కానీ ఒకసారి మీ ప్రజాపాలన ఎక్కడుందో మాకు వచ్చి చూపెట్టుర్రి. ఈ ఎంత దరిద్రంగా ఉన్నాయంటే ఈ రోడ్లు మాత్రం నడవలేని పరిస్థితి. ఒక మనిషిని ఇంటికి తీసుకోవాలంటే హాస్పిటల్ నుంచి ఎత్తుకొని రావాల్సి వస్తుంది. వాళ్ళకు కూతురు లేరు, తండ్రి లేరు, ఎవరు లేరు. ఆ అమ్మ పరిస్థితి ఏం కావాలి? చాలా దరిద్రంగా ఉన్న వీళ్ళకి ఫస్ట్ మెయిన్ సమస్య డ్రైనేజ్.
వీళ్ళకి డ్రైనేజ్ చేపిస్తే వీళ్ళకు రోడ్లు అనేటి రోగాలు రావు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, దోమలు రావు. దీన్ని అరికట్టాలి. కమిషనర్ దృష్టికి తీసుకువెళ్ళని ఇంత పట్టించుకోలేదు, కార్పొరేటర్ దృష్టిలో పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ప్రజాపాలన అంటుంది, మరి ఎక్కడ కనబడుతుంది ప్రజాపాలన అర్థమైతలేదు. చాలా అధ్వానంగానే ఇప్పుడు జిహెచ్ఎంసీ అయింది, జిహెచ్ఎంసీ పేరుకి అయింది కానీ అసలు ఎక్కడ ఎక్స్ అక్కడనే ఉంది. మెయిన్ సమస్య ఈ బస్తీవాసులందరికీ డ్రైనేజ్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ 10 ఏళ్ళు ఉన్నప్పుడు మల్లారెడ్డి గారు మంత్రిగా ఉన్నారు. ఇక్కడ వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారు. అప్పుడు మీరు ఏం చేసినారు?
ఎక్కడ పోయింది సార్?
చేయించుకోలేదా?
ఎక్కడ పోయింది?
కార్పొరేటర్ తోటి మీరు మీరు కార్పొరేటర్ని అడగలేదా అంటున్నా.
ఎక్కడ పోయింది? ఎక్కడ ట్రాన్స్ఫర్ అయింది? చాలా సార్లు ఇంటికి పోయి పరామర్శించి ఆమెను తీసుకొచ్చిన రోజులు కూడా ఉన్నాయి. బట్ అభివృద్ధి మాత్రం శూన్యం.
ఏమన్నారు?
కానీ చేపిస్తాను తప్ప ఫండ్ లేదు, ఫండ్ లేదు అన్నారు. మరి వచ్చిన ఫండ్ ఎక్కడ పోయింది? మళ్ళీ డ్రైనేజ్ సమస్య ఎందుకున్నది? ఇప్పుడు ఎంత చూడండి ఒకసారి, మనం ఎక్కడున్నామో అర్థమైతలేదు. ఎంత అడవిలో ఉన్నామా లేకపోతే జిహెచ్ఎంసీలో ఉన్నామా అర్థమైతలేదు.
ఓకే, కమిషనర్ గారు ఏమన్నారు?
కమిషనర్ గారు చేపిస్తాము వచ్చిర్రు. ఒక రోజు మేము పోయి ధర్నా చేస్తే వచ్చిర్రు, ఇమీడియట్లీ వచ్చి వాళ్ళకి పైనకి వచ్చినట్టుంది, వచ్చి వేపిస్తాను. ఇక్కడికి వచ్చిన డ్రైనేజీని కూడా వేరే దిక్కు వాళ్ళ సొంత డివిజన్లు వేయించుకున్న రోజులు ఉన్నాయి.
స్వార్థం.
కానీ ఈ పేద ప్రజలకు మాత్రం న్యాయం జరుగుతలేదు.
కార్యక్రమంలో భాగంగా ఇక్కడ స్థానికులు సమస్యలు తెలుసుకొని వాళ్ళకు ఏ విధంగా ఏమేమి ఇబ్బందులు ఉన్నాయని చూస్తారు. ఇక్కడ ఘోరమైన పరిస్థితి ఉంది. ఇక్కడ డ్రైనేజ్ లేదు, వాటర్ లేదు, రోడ్డు లేదు, నడిచే పరిస్థితే లేదు. ఒక ఎవరైనా హాస్పిటల్ పోదామంటే కూడా అంబులెన్స్ వచ్చే పరిస్థితి కూడా లేదు. ఎవరైనా ఎత్తుకొని ఒక 200-500 మీటర్లు ఎత్తుకొని పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇట్లాంటి పరిస్థితిలో మనము ఈ జవహర్ నగర్లో నివసిస్తూ ఉన్నాము. ఇక్కడ 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏలింది. 2 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ ఇక్కడ వందల కోట్లు ఇచ్చినాము, పాలాభిషేకము ఈ జవహర్ నగర్ నా గుండెకాయ అని చెప్పిన మాజీ మంత్రి మల్లారెడ్డి గారు ఇక్కడ పరిస్థితి చూడండి. ఇక్కడ ప్రజలు ఎంత ఇబ్బంది, నరక బాధలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక్కడ స్థానికంగా ఎలాంటి సదుపాయాలు కల్పించకుండా ఇప్పుడు వేల కోట్లు తెచ్చాము, వీళ్ళేమో వందల కోట్లు తెచ్చినామంటారు బీఆర్ఎస్ వాళ్ళు. ఈ కాంగ్రెస్ వాళ్ళేమో రెండేళ్ళనే 2,000 కోట్లు తెచ్చినామంటారు. ఈ వేల కోట్లు ఎక్కడ పోయినాయి? ఈ కోట్లు అనేది పేపర్లకే పరిమితము, ఈ ఫోటోలకే పరిమితము. ఈ పేద బడుగు బలహీన వర్గాల కోసము వాళ్ళ కోసం ఎలాంటిది కూడా ఒక రూపాయి కూడా చేసిన పాపాన లేదు. వీళ్ళు గెలిచిన కార్పొరేటర్లు అందరూ కూడా గోవాలు రిసార్ట్లు పోయి వాళ్ళ పదవుల కోసమే కానీ ఈ పేద బడుగు బలహీన వర్గాల కోసము కొట్లాడేటోళ్ళు లేరు. ఈ భారతీయ జనతా పార్టీ ఈ పేదల పక్షాన నిరంతరం కొట్లాడుతూ ఉంటుంది. రానున్నటువంటి రోజుల్లో మా పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేసి ఈ యొక్క ఏవైతే సమస్యలు ఉన్నాయో ఈ ప్రభుత్వం దృష్టికి, ఇక్కడ మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి అయిన శ్రీధరబాబు దృష్టికి తీసుకెళ్లి ప్రత్యేకంగా నిధులు కేటాయించాలా. ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గత పార్లమెంట్ ఎలక్షన్లో ఎంపీగా గెలిచిండ్రు. ఈ జవహర్ నగర్ని ప్రత్యేక ప్యాకేజీ ప్రకటిస్తా అని చెప్పిండు. 2 సంవత్సరాలు అయింది, ఒక్క రూపాయి తట్టెన మన్ను తీయలేదు. ఎట్లా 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 నడుస్తుంది ఈ వ్యవస్థ? ఒక రూపాయి కూడా ఈ జవహర్ నగర్కు కేటాయించకపోతే ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ నాయకులు వేల కోట్లు వచ్చినాయి, వేల కోట్లు వచ్చినాయి. ఎక్కడొచ్చినాయి వేల కోట్లు? ఎక్కడ పోయినా వేల కోట్లు? ఈ పేద పడుగు బలహీన వర్గాలు చూడండి, రోడ్డు ఎట్లుంది, పరిస్థితి ఏంది, నడవలేని పరిస్థితి, ఒక అంబులెన్స్ రాని పరిస్థితి, నీళ్లు లేని పరిస్థితి. ఈ రోజు ఇంత ఇంత దుస్థితిలో ఉన్నాము మనం, బతుకుతున్నాము. రాజకీయ నాయకులారా, సిగ్గుచాటు విషయము.
గబ్బిలాలపేటలో ఉన్న ఈ డ్రైనేజ్ సమస్య ఉందని తెలుసుకొని ఇక్కడ పర్యటించడానికి పార్టీ తరఫు నుంచి వచ్చినాము. ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉందంటే ఇది జంగా ఏమంటారు మన అడవిలో ఉన్నట్టుంది. కనీసం ఒక నడుచుకుంటూ పోవడానికే దారి లేదు. సొంత పైసలు పెట్టుకొని జేసీబీ తెచ్చుకున్నారు. ఇప్పుడు కనీసం ఒక ఆ ఇల్లు కట్టుకుంటుంటే ఒక 4 ఇటుకలు తేవాలంటే కూడా ఆటో రాని వచ్చే పరిస్థితి లేదు. ఇట్లాంటి పరిస్థితి ఇక్కడ అంటే ఈ గబ్బిలాలపేటలో ఈ కాలనీ కాదు, ఇంకా చాలా కాలనీలలో ఇట్లాంటి పరిస్థితే ఉంది. వందల కోట్లు తెచ్చినాం, అది చేసినాం, ఇది చేసినాం అని చెప్పేసి మల్లారెడ్డి అప్పుడు చెప్తుండే. ఆ తెచ్చిన వందల కోట్లు ఎక్కడ పోయినా ఇప్పటివరకు తెలియదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా 2 సంవత్సరాలు అవుతుంది. ప్రజాపాలన అని చెప్పేసి అది ప్రతి బస్తీ బాట ప్రజాపాలన అని చెప్పేసి ఎక్కడికక్కడ టెంట్లు వేసుకొని అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పారు. ఒక్క స్కీమ్ కూడా వీళ్ళకి వర్తించే పరిస్థితి లేదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇప్పుడు జిహెచ్ఎంసీలో కలిసింది, ఇప్పటికైనా ఈ కాలనీలు అన్నింటిని పట్టించుకొని ఈ ఫస్ట్ ఇక్కడ కావాల్సింది డ్రైనేజ్, సీసీ రోడ్లు. ఇవి అయిన తర్వాత మిగతాది ఏమైనా ముందు అవే లేవు. ఇక్కడ నడవడానికి దారి లేనప్పుడు వాళ్ళ బతుకు ఎట్లా సాగుతుంది, ఎట్లా కనీసం తిరిగి పిల్లలు కూడా నడుచుకుంటూ పోనీకి పరిస్థితి లేదు. కాబట్టి ముందు మౌలిక వసతులైన ఈ డ్రైనేజీ వ్యవస్థ ఒకటి, సీసీ రోడ్లు ఒకటి ముందు వీళ్ళకి అందరికి చేయాలి. ఆ జిహెచ్ఎంసీ అయింది కాబట్టి ఇప్పుడు ఎక్కువ నిధులు వస్తాయని అంటారు కదా, ఆ వచ్చిన నిధులు ఎట్లా అమలు చేస్తారో చూసి ఈ సమస్యను తొందరగా తొందరగా పరిష్కరించాలి. ఎందుకంటే ఇప్పటికే చాలాసార్లు వినతి పత్రాలు మున్సిపల్ ఆఫీసులో ఎన్నోసార్లు ఇచ్చిర్రు, ఈ కాలనీ నుంచి ధర్నా కూడా నిర్వహించారు. అయినా కూడా ఇప్పటి వరకు ఈ సమస్య మాత్రం తీరతలేదు.